సింగరేణి సంస్థ పర్యావరణహిత చర్యల్లో భాగంగా పెద్ద ఎత్తున ప్లాంటేషన్ కార్యక్రమాలను చేపట్టిన విషయం మీ అందరికీ విదితమే. సింగరేణి సంస్థ కొన్ని సంవత్సరాల క్రితం నాటిన మొక్కలు నేడు ఏపుగా పెరిగి అడవుల్ని తలపింపజేస్తున్నాయి. సింగరేణి సంస్థ చేపట్టిన ప్లాంటేషన్లలో ఓవర్బర్డన్ ప్లాంటేషన్, బ్లాక్ ప్లాంటేషన్తో పాటు అవెన్యూ ప్లాంటేషన్ అనేక ప్రత్యేకతలను సంతరించుకుని ఉంది. అవెన్యూ ప్లాంటేషన్లో భాగంగా సింగరేణి సంస్థలోని వివిధ కాలనీ రోడ్లు, గనులకు వెళ్లే రహదారులు, పట్టణాలు మరియు గ్రామాలకు వెళ్లే రహదారుల వెంట అవెన్యూ ప్లాంటేషన్ను సింగరేణి సంస్థ పెద్ద ఎత్తున చేపట్టింది. అంతేకాదు, కాలనీల్లో, గ్రామాల్లో కూడా అవెన్యూ ప్లాంటేషన్ను చేపట్టింది. ముఖ్యంగా బొగ్గు రవాణా జరుగుతున్న కోల్ బెల్ట్కు ఇరువైపులా కూడా ఈ ప్లాంటేషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. సింగరేణి సంస్థ చేపట్టిన అవెన్యూ ప్లాంటేషన్లో ఇప్పటి వరకు ఆరు వందల అరవై ఏడు పాయింట్ ఐదు హెక్టార్లలో ఎనిమిది లక్షల ఎనభై వేల మొక్కల్ని నాటడం జరిగింది. ఈ మొక్కలు నేడు ఏపుగా పెరిగి చల్లదనాన్ని, ఆహ్లాదాన్ని, అందాన్ని కలిగిస్తున్నాయి. ఇప్పుడు కొన్ని అవెన్యూ ప్లాంటేషన్లను వీక్షిద్దాం. ఇది పోతనా కాలనీ. ఈ కాలనీలో రోడ్ల వెంట గతంలో నాటిన మొక్కలు ఏపుగా పెరిగి ఇక్కడ చల్లదనాన్ని, ఆహ్లాదాన్ని, అందాన్ని కలిగిస్తున్నాయి. పోతనా కాలనీ ఒక ఇకో కాలనీగా రూపుదిద్దడానికి ప్రధాన కారణం ఈ మొక్కలే. అలాగే ఎయిటింగ్ లైన్ కాలనీలో కూడా ప్రతి ఇంటి వద్ద మొక్కలు నాటడం వల్ల పైనుంచి చూసినప్పుడు ఇది ఒక అడవిలో నిర్మించిన గ్రామంగా కనిపిస్తుంది. ఇది భూపాలపల్లిలోని థౌజండ్ క్వార్టర్స్ కాలనీ. ఇక్కడ కూడా సింగరేణి సంస్థ పెద్ద ఎత్తున అవెన్యూ ప్లాంటేషన్ చేపట్టింది. క్వార్టర్స్కు మధ్య ఉన్న ఖాళీ ప్రాంతంలో ఈ మొక్కలు నాటారు. అలాగే కొత్తగా ఏర్పాటు చేసిన రామప్ప కాలనీలో కూడా పెద్ద ఎత్తున ప్లాంటేషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇదిలా ఉంటే ప్రతి కార్యాలయంలో కూడా అవెన్యూ ప్లాంటేషన్ని సింగరేణి సంస్థ చేపట్టింది. కొన్ని కార్యాలయాల్లో పెద్ద పెద్ద చెట్లతో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడి ఉంది. ఇప్పుడు అవెన్యూ ప్లాంటేషన్ కలిగిన కొన్ని కార్యాలయాలను మీరు ఇప్పుడు చూడవచ్చు. అలాగే గనుల్లో కూడా అవెన్యూ ప్లాంటేషన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. దాదాపు అన్ని గనులు నేడు పచ్చదనంతో నిండి ఉన్నాయి. ఇది జీడీకే లెవెనింగ్ లైన్. చూడండి ఎంత చక్కని చెట్లను ఇక్కడ పెంచారు. ఇవే కాకుండా ప్రధానంగా బొగ్గు రవాణా జరుగుతున్న బెల్ట్ వెంట కూడా పెద్ద ఎత్తున మొక్కలు నాటడం జరిగింది. బెల్ట్ పైన బొగ్గు రవాణా జరుగుతున్నప్పుడు ధూళి పైకి ఎగేయకుండా గాలిలో కలవకుండా ఈ చెట్లు నివారిస్తున్నాయి. ఈ విధంగా పర్యావరణ పరిరక్షణలో, ధూళి కాలుష్య నివారణలో ఇవి ఎంతగానో సహకరిస్తున్నాయి. ఇప్పుడు రామగుండం రీజన్లో వివిధ ప్రాంతాల్లో బెల్టుకు ఇరువైపులా ఏర్పాటు చేసిన మొక్కల్ని మీరు గమనించవచ్చు. ఇంతేకాకుండా గనులకు వెళ్లే మార్గంలో కూడా పెద్ద ఎత్తున మొక్కలు నాటింది సింగరేణి యాజమాన్యం. మీరిప్పుడు చూస్తున్నది కాశీపేట రెండు గనికి వెళ్లే మార్గం. ఇక్కడ ఒకప్పుడు నాటిన మొక్కలు ఎంత అందంగా, ఎంత ఆహ్లాదంగా రూపుదిద్దుకున్నాయో మీరు గమనించవచ్చు. రామగుండం రీజన్లో వివిధ కాలనీలను కలుపుతూ వెళ్తున్న రోడ్ల వెంబడి కూడా మొక్కలు నాటారు. ఈ మొక్కలు నీడతో పాటు చక్కని ఆహ్లాదకర పరిస్థితిని కల్పిస్తున్నాయి. సింగరేణి సంస్థ ఈ విధంగా సమీప గ్రామాలు, పట్టణాల్లో కూడా పెద్ద ఎత్తున అవెన్యూ ప్లాంటేషన్లను చేపట్టింది. గ్రామస్తులకు మొక్కలు పంపిణీ చేయటం వల్ల ప్రతి గ్రామంలో కూడా సింగరేణి సంస్థకు సంబంధించిన మొక్కల్ని గ్రామస్తులు నాటుకోవడం వల్ల గ్రామాలు కూడా పచ్చదనాన్ని సంతరించుకున్నాయి.